అమ్మయ్య, మన తెలుగు అక్షరాలు చూసామా? భారతీయ జాతీయ రహదారి. అయ్యా, హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు అక్షరాలు చూస్తున్నాం. ఇప్పుడు వరకు హిందీయే, మేము సగం దూరం వచ్చేసాం ఫ్రెండ్స్. మన తెలుగు అక్షరాలు చూసారా ఎంత అందంగా అంటున్నాయి. జాతీయ రహదారి, భారత జాతీయ రహదారి. అయ్యో అయ్యయ్యో. హాయ్ ఫ్రెండ్, అందరూ బాగున్నారా? పూరి జగన్నాథ్ గుడి దగ్గర నుంచి బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. సగం దూరం వచ్చేసాక సగం దూరం రావాలి. ఇప్పుడు వరకు హిందీ అక్షరాలే కనపడ్డాయి, ఇప్పుడు తెలుగు అక్షరాలు కూడా కనపడుతున్నాయి చూడండి ఫ్రెండ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నీళ్ళు తేడా చేసేసింది, దగ్గు వచ్చేస్తుంది. శారదమ్మ యాత్ర చేశాం కదా, ఇరవై ఒక్క గుళ్ళు పుణ్యక్షేత్రాలు, అది నీళ్ళు తేడా చేసేసింది ఫ్రెండ్స్. కేదార్నాథ, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, కాశీ, ఉత్తరకాశీ మొత్తం అన్ని ఇరవై ఒక్క ఊళ్ళు తిరిగేసాను. తేడా చేసేసింది ఫ్రెండ్. హైవే మీద ఉన్నాము. ఇక్కడ మాకు టిఫిన్లు అవి చేస్తున్నారు. ఆఫేర్ ఇక్కడ. మేము మేము ప్రయాణం చేసే బస్సు ఇదిగోండి వెనకాలే ఉంది.
ఇక్కడ మాకు టిఫిన్లు అవి చేస్తున్నారు. టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరడమే. అందుకని ఇక్కడ హైవే మీద ఆగాము. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Padma Dasari మొత్తం గుళ్ళన్నీ పెట్టాను, శారదా మేత్రం చేసాము, పుణ్యక్షేత్రాలన్నీ పెట్టాము. వీడియోలన్నీ చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేదార్నాథ్, బద్రీనాథ్, కాశీ, గంగోత్రి, యమునోత్రి, ఉత్తరకాశీ, సరస్వతి పుష్కరాలకి అన్నీ మొత్తం పాండవులు స్వర్గానికి వెళ్ళేది కూడా పెట్టాను చూడండి. యుద్ధం అయిపోయాక పాండవులు స్వర్గానికి వెళ్తారు కదా, అది కూడా పెట్టాను. మళ్ళీనేమో సీతమ్మ ఒడి, ఆవిడి తల్లి దగ్గరికి భూమి బద్దలు కొట్టుకుని తల్లి దగ్గరికి వెళ్తుంది కదా, ఆ మొత్తం అన్నీ పెట్టాను చూడండి ఫ్రెండ్ మన ఛానల్లోను. బాత్రూమ్ బాత్రూమ్ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఆ పూరి జగన్నాథ్ గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేస్తున్నాము. మొత్తం టూర్లన్నీ ఇరవై ఒక్క టూర్లన్నీ అయిపోయినాయి. ఇరవై మూడు టూర్లు చూసాము, అయిపోయినవి. బా పూరి జగన్నాథ్ గుడి దగ్గర నుంచి బయలుదేరిపోతున్నాము. దారిలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఏ ఊరు అర్థం అవ్వట్లేదు. ఏ ఊరండి ఇది?